BJP రాష్ట్ర అధ్యక్షుడు టీవీఎన్ మాధవ్ ఒంగోలు పర్యటన రానున్నట్టు జిల్లా అధ్యక్షుడు సగ్గం శ్రీనివాస్ తెలిపారు. ఒంగోలు BJP కార్యాలయంలో ఒంగోలు అసెంబ్లీ కన్వీనర్ యోగ యాదవ్ ఆధ్వర్యంలో కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా అధ్యక్షుడు టీవీఎన్ మాధవ్ ఈ నెల ఆరవ తేదీన సాయంత్రం ఒంగోలు రానున్నట్టు ఏడవ తేదీ జరిగే కార్యక్రమంలో పాల్గొంటారన్నారు. ఈ కార్యక్రమాన్ని BJP శ్రేణులు విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో BJP Ongole assembly convener Yoga Yadav, మాజీ అధ్యక్షుడు శివారెడ్డి, రమాదేవి, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా మన ప్రకాశం జిల్లా వస్తున్నారు. వారు అందరికీ నమస్కారం. అందరికీ కూడా సవినయంగా అందిస్తున్నాం. ధన్యవాదాలు. ఇంటెలెక్చువల్ మీటింగ్ కూడా ఉంటుంది. సాయంత్రం ఒక కార్యకర్త ఇంట్లో భోజనంతో పర్యటన ముగుస్తుంది. ఇవి రాష్ట్ర అధ్యక్షుడి యొక్క వివరాలు. ఇందులో మన ఒంగోలు అసెంబ్లీ నుంచి కూడా మన ఎక్కువ మంది
ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మన జిల్లా అధ్యక్షుడైనటువంటి శంకర్ శ్రీనివాసరావు గారు ఈ రోజున
రెండు నిమిషాలు మేము తీసుకుని వెళ్ళిపోతాము.
అశోక్.
నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ నెల ఆరో తారీఖున రాత్రికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు PVN మాధవ్ గారు ఒంగోలు వస్తారు. ఏడో తారీఖు ఉదయం నుంచి వీరి యొక్క జిల్లాలో భాగంగా ఒంగోలు కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ముందుగా ఆరున్నర నుండి ఏడున్నర వరకు వివిధ క్షేత్రాలతోటి బయటకు ఉంటుంది. తర్వాత ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు చాయ్ పే చర్చ. తర్వాత పది గంటలకు టంగుటూరి ప్రకాశం పంతులు గారికి పంతులు గారి విగ్రహానికి దండ వేసే కార్యక్రమం ఉంటుంది. పదిన్నర నుండి ర్యాలీ ర్యాలీ ప్రారంభమవుతుంది. అది ట్రంక్ రోడ్డు మీదుగా ఎంఎస్ ఫంక్షన్ హాల్ వరకు జరుగుతుంది. అక్కడనే హాల్ మీటింగు. తర్వాత సాయంత్రం ఐదు గంటలకి ఇంటలెక్చువల్ మీటింగ్ ఉంటుంది. సాయంత్రం ఒక కార్యకర్త ఇంటిలో భోజనంతో వారి యొక్క టూర్ ప్రోగ్రాం పూర్తవుతుంది. ఇది మా రాష్ట్ర అధ్యక్షుల గారి యొక్క వివరాలు, టూర్ వివరాలు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులు PVN మాధవ్ గారు ఆరో తారీఖు సాయంత్రం దాదాపు ఆరు ఏడు గంటలకి ఒంగోలు విచ్చేస్తున్నారు. ఆయన ఆ రాత్రి ఒక హోటల్లో బస చేస్తారు. ఆ తర్వాత తెల్లవారి ఉదయాన్నే ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఏకేబీకే కళాశాలలో వివిధ క్షేత్ర మీటింగ్లో పాల్గొంటారు. ఆ తర్వాత విందు భోజనశాలలో శాయిపై చర్చా కార్యక్రమంలో నగర ప్రజలతోటి వివిధ సమస్యల మీద ఉన్నటువంటి విషయాల్ని ప్రస్తావించి అడిగి కూడా తెలుసుకోవడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత మన టంగుటూరి ప్రకాశం పంతులు గారి విగ్రహానికి పదకొండు గంటలు పదిన్నర పదకొండు గంటల ఆ ప్రాంతం పూలమాల వేయటం, ఆ తర్వాత అద్దంకి బస్టాండ్ కూడల నుంచి భారీ ర్యాలీతోటి దాదాపుగా ఒక ఐదు ఆరు వేల మంది కార్యకర్తలతోటి భారీ ర్యాలీగా అక్కడి నుంచి డైరెక్ట్ ట్రంక్ రోడ్డు మీదుగానే డైరెక్ట్ ఎంఎస్ ఫంక్షన్ హాల్కి చేర చేరటం జరుగుతుంది. అక్కడ ఆ యొక్క ఫంక్షన్ హాల్లో ఆయన మాట్లాడటం జరుగుతుంది. అక్కడి నుంచి సాయంత్రం మేధావుల సమావేశం కూడా ఆయన పాల్గొనటం కూడా జరుగుతుంది. ఆ తర్వాత సాయంత్రం ఒక కార్యకర్త ఇంట్లో భోజనం చేసుకొని సాయంత్రం సెవెన్ థర్టీ ఎయిట్ ఆ ప్రాంతం బయలుదేరి వెళ్ళటం జరుగుతుంది. ఈ ఈ యొక్క మా సభకు కానీ ఈ యొక్క భారీ ర్యాలీకి కానీ విశేషంగా ఎందరో భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలే కాకుండా ఎందరో మమ్మల్ని ఇప్పుడే ఫోన్ ద్వారా సంప్రదించి మేము కూడా వస్తాం మేము వస్తామని చెప్పి ఎంతో భారీ ర్యాలీగా రావడానికి కూడా సిద్ధపడుతున్నారు ప్రజలు. అందరూ ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
వేదిక నిర్వహించిన పెద్దలకు, అదేవిధంగా ఈ ఒంగోలు అసెంబ్లీ పరిధిలో వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా మన రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మాధవ్ గారు ప్రప్రథమంగా ఈ రా ఈ జిల్లాకు వస్తున్నాడు కనుక, ప్రధానంగా జిల్లాకి హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలు వస్తున్నాడు కనుక ఈ ఒంగోలు అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి పరి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక సైనికుడిగా పనిచేయాల్సిన అవసరం ఈ వారం రోజులు ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా మీకు అందరూ తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఇది ఇతర పార్టీలు ఏది ఊహించినంత విధంగా కనీసం రెండు వేల కాడి నుంచి మూడు వేల మంది జనాన్ని మనం సమీకరించుకొని ఈ యొక్క దీన్ని మనం జయప్రదం చేయాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మనకు అతను మనకు మనకి సిద్ధాంతం ఒకటి ఉంది, మీకు అందరు తెలుసు. మనందరం కూడా భారతీయ జనతా పార్టీలో చిన్న లేదు, పెద్ద లేదు, కార్యకర్త లేదు, నాయకుడు లేదు, అందరూ సమానమే. భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్య కార్యకర్త కూడా గొప్ప నాయకుడు అవుతాడు. దానికి ఉదాహరణ మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. భారతీయ జనతా పార్టీ ఏ వ్యక్తి మీద ఆధారపడిన పార్టీ కాదు. మనం అందరం కూడా మనలో ఎన్ని ఉన్నా కానీ మర్చిపోయి రేపు వచ్చే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసినటువంటి బాధ్యత మాత్రం ప్రతి ఒక్క కార్యక్రమ కార్యకర్త మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. ఈ యొక్క మన రాష్ట్ర అధ్యక్షులు వచ్చినా కానీ ఒంగోలు అసెంబ్లీ వరకు నేను గతంలో ఎన్డీఏ కూటమి తరఫున జ ఎమ్మెల్యే ప్రస్తుతం ఎమ్మెల్యే తోటి కలిసి నేను కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాను. అన్ని కార్యక్రమాల్లో మాట్లాడటం జరిగింది. ఆ సందర్భంగా అనేక ప్రశ్నలు మేము రైజ్ చేసాం. ఎందువల్లంటే ఈ ఒంగోలు అసెంబ్లీ పరిధిలో గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారం ఉన్నంతకాలం కనీ విని ఎరుగునటువంటి రీతిలో అవినీతి జరిగింది. ఆ రోజు మేమే ప్రశ్నించాము. ఎందువల్లంటే ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేశారు. వాళ్ళు ప్రస్తుతం ఎక్కడున్నా కానీ చట్టం మాత్రం తన పని దాన్ని చేసుకుపోతూ అలాంటి వాళ్ళని శిక్షించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందువల్లంటే సిట్ అన్నారు. ఈ ఈ జిల్లాలో ఎక్కడ జరిగినట్టు విధంగా స్టాంపులు కుంభకోణం జరిగింది. అదేవిధంగా ఎర్రజర్లలో మేము ఆ రోజు ప్రశ్నించాం, జనార్దన్ గారు మేము కూడా ఎర్రజర్లలో ఒక కొండని గుండు చేశారు. కొన్ని కోట్లాది రూపాయలటువంటి అవినీతి జరిగింది అక్కడ. అదేవిధంగా ఎర్రజర్ల కొండలో అది మైనింగ్ జోన్లో ఉందని తెలిసి కూడా ఆనాటి ప్రభుత్వం, ఆనాటి ఉన్నటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని ప్రజలకని చెప్పి పేద ప్రజలకి పట్టాలు ఇస్తామని చెప్పేసి పదిహేను వందల మందికి ఇస్తామని చెప్పి మోసం చేసి తీరా అది మైనింగ్ జోన్లో ఉందని చెప్పి వేరే దగ్గరికి ఇచ్చారు. దాన్ని చదువు చేయడానికి దాదాపు పది కోట్ల రూపాయల ప్రజల సొమ్మును ఖర్చు చేశారు. ఖచ్చితంగా అప్పుడు అడుగుతున్నాం, ఇప్పుడు అడుగుతున్నాం, అలాంటి కాంట్రాక్టుల మీద చర్యలు తీసుకొని వాళ్ళని తక్షణమే మరి చట్టం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటే ఆ విధంగా చట్టాన్ని పట్టించవలసిన అవసరం కూడా ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వానికి ఉంది. ఎందువల్లంటే ఈ రాష్ట్రం, ఈ జిల్లాలో ప్రధానంగా ఒంగోలు అసెంబ్లీకి వచ్చేసరికి గరి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తులు, రెండుసార్లు మంత్రిగా పనిచేసిన వ్యక్తులు ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చింది అది ఎన్డీఏ కూటమి వచ్చి కూడా సంవత్సరం కాలేదు. అయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే శాయశక్తులు కూడా ఆయన యొక్క ఈ యొక్క ఒంగోలు అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి అభివృద్ధి చేయడానికి ఆయన శాయశక్తులు ప్రయత్నిస్తున్నాడు. ఆయనకి మాత్రం కరెక్ట్ చేస్తే అన్ని విధాలుగా కూడా మేమందరం కూడా మద్దతు తెలుపుతాము. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఈ జిల్లాలో రాజకీయ పరిస్థితులు ఒకసారి మనం అవగాహన చేసుకుంటే భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ కూటమి సంవత్సరం అయింది. ప్రతి దాంట్లో కూడా ప్రతి ఒక్క నామినేట్ పోస్టులో కూడా భారతీయ జనతా పార్టీ కోటాను ఖచ్చితంగా ఇవ్వకపోతే భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది, స్థానిక ప్రభుత్వాన్ని ఎవరినైనా సరే ప్రశ్నిస్తుంది. ఆ విధంగా కూడా కూటమిలో ఎలాంటి సమస్యలు రాకుండా మాకు మా యొక్క కార్యకర్తలకు కూడా నామినేట్ పదవులు అవకాశం కల్పించాలని చెప్పేసి జనార్దన్ గారిని కోరుతున్నాము. అదేవిధంగా కూడా మేము మా యొక్క పూర్తి మద్దతు ఉంటుంది. ఆ విధంగా మనం ఎన్డీఏ కూటమి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీరు మీరు చూస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం వచ్చేసి సంవత్సరం కూడా కాలేదు, ఇంకా సంవత్సరం అయింది. సంవత్సరంలో ఏదో మునిగిపోయినట్టు ఒక్క సంవత్సరం కూడా అధికారం లేకుండా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే ఈ రోజున ఎక్కడ పెట్టినా కానీ ఆయన తిరుగుతూ అల్లర్లు రేపుతూ ప్రజల్ని రెచ్చగొడుతూ ఎన్డీఏ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని చూస్తున్నాడు. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అనేది అసలు అధికారానికి వచ్చే ప్రశ్న లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క లిక్కర్ స్కామ్లో దొరికి ఎక్కడ అరెస్ట్ అవుతాడనేటువంటి ఒక ఒక నమ్మకంతో, ఒక మూఢ నమ్మకంతో, ఒక ఆలోచనతో ఈరోజు ప్రజలను రెచ్చగొడుతున్నాడు. దాన్ని కూటమి ప్రభుత్వం తప్పక ఎదుర్కొంటుంది. మరి తప్పు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి శిక్ష తప్పదని చెప్పుకొని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలోని ప్రతి జిల్లా పర్యటనలో భాగంగా రేపు ఏడో తేదీ ప్రకాశం జిల్లాకి పర్యటనకు వస్తున్నారు. కార్యక్రమం యొక్క స్కెడ్యూల్ మొత్తం మా వాళ్ళు అందరూ, ప్రెసిడెంట్ గారు మిగతా వాళ్ళు అందరూ చెప్పారు. ఎవరని చెప్పినా అదే కార్యక్రమం ఉదయం పది గంటలకి ప్రారంభమయ్యి సాయంత్రానికి క్లోజ్ అవుతుంది. పార్టీ యొక్క దిశానిర్దేశాలు కార్యకర్తలకు కావచ్చు, నాయకులకు కావచ్చు, అందరికీ పార్టీలో ఉన్నటువంటి అందరం కలిసికట్టుగా పార్టీని బలోపేతం చేసే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా చర్చలు ఇవన్నీ జరగడం జరుగుతుంది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు ఏవైతే ఉన్నాయో అది పేదలకు అందే విధంగా పేదల్లోకి తీసుకెళ్లాలనేదే మా లక్ష్యంగా పెట్టుకొని పనిచేద్దామని, మేమందరం కలిసికట్టుగా పనిచేసే విధంగా ముందుకెళ్దామనే విధంగా దాంట్లో నాందిగా ఈ కార్యక్రమాన్ని రేపు మేము ఏడో తారీఖు మన అధ్యక్షులు వచ్చిన తర్వాత ఆయనతో ప్రారంభించుకొని మేము ముందుకు తీసుకెళ్తామని మనం చేస్తాం.